నీ విశ్వాస స్థితిని నువ్వు కోల్పోకుండా జాగ్రత్తగా కాపాడుకో. ఈ లోకంలో క్రైస్తవులు విశ్వాస స్థితిని కోల్పోయే ప్రమాదం ఉంది. సాతాను ఎక్కువగా మరింత బలంగా ఎవరి దగ్గర పనిచేస్తాడంటే విశ్వాసం దగ్గరే పనిచేస్తాడు. ఎందుకు? లోకముతో వాడికి పనిలేదు. ఎందుకంటే లోకంలో వాళ్ళందరూ కూడా వాని యొక్క పరిపాలన కింద జీవిస్తున్నారు. వారి యొక్క వాడి యొక్క చెడుతనాన్ని, అబద్ధాన్ని అనుసరించిపోతున్నారు. కాబట్టి లోకంలో వాళ్ళు అందరూ కూడా చెడిపోయి దేవుని రాజ్యానికి వేరుగా బతుకుతున్న ప్రజలే ఉన్నారు. ఇప్పుడు వాడి పని ఏంటి అంటే, ఎవరైతే విశ్వాసంగా బతుకుతున్నారో, విశ్వాసాన్ని కలిగి జీవించడానికి ఇష్టపడుతున్నారో వారి యందు దృష్టి కలిగి ఉన్నాడో సాతాను. ఎవరిని మృంగునా అని రాత్రింబగళ్ళు వాడు విశ్వాసుల్ని పడగొట్టడానికి, వారి యొక్క జీవితాల్లో స్థిరత్వం లేకుండా చేయడానికి, వారు మరలా లోకం వైపు చూసేట్టుగా చేయడానికి వారి యొక్క ప్రయత్నాలు కొనసాగుతూ ఉంటాయి. కాబట్టి విశ్వాసులకి మరింత పోరాటం ఉంది ఈ లోకంలో. విశ్వాసులు చాలా జాగ్రత్త కలిగి తమ యొక్క విశ్వాసాన్ని స్థిరంగా కొనసాగించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. చాలా సందర్భాల్లో చాలామంది కొంతకాలం విశ్వాసంగా బతికి మళ్ళా లోకంలో వారి యొక్క జీవితాన్ని కొనసాగించినటువంటి బ్రతుకులు మనం చూస్తూ ఉంటాం. అంటే కొంతకాలం విశ్వాసంగా పోతారు, తర్వాత మళ్ళా సాతాను శోధ శోధనకు లోనయ్యి పామ పాపానికి బానిసయ్యి మరలా లోకంలో వారి యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వారు పాపానికి బానిసయ్యి మరణస్థితిలో కొనసాగేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకు ఈ పరిస్థితి అంటే, వారు స్థిరత్వం లేని వారు, వారు స్థిరంగా జీవించడానికి ఇష్టపడి వచ్చిన వాళ్ళు కాదు. వారు కేవలము కొంతకాలము వాటిని ఆనందిస్తారు, అనగా ఈ జీవితాన్ని ఆనందిస్తారు. కానీ వారికి ఎదురయ్యేటువంటి శోధనలు, శ్రమలు, ఆర్థిక ఇబ్బందులు, ప్రతికూల పరిస్థితులు, అనేకమైనటువంటి సమస్యలు వాళ్ళని వెంటాడినప్పుడు వారి యొక్క జీవితంలో వారు ఎదుర్కొన్న ఈ పరిస్థితులను బట్టి మరలా లోకంలో వారి జీవితాన్ని కొనసాగించడానికి వెళ్ళిపోతారు. వారు ఎంత అజ్ఞానులంటే లోకంలో వాళ్ళ యొక్క పాపపు జీవితం కొనసాగిస్తూ, అంటే విశ్వాసం కొనసాగించి కొంతకాలము మళ్ళా పాపం సంబంధమైన క్రియలతో వాళ్ళు బానిసయ్యి మళ్ళా లోకం సంబంధమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ వాళ్ళు అంటారు, వారి యొక్క ఆలోచనలు వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే, మాకు అంతా తెలుసు బైబిల్ గురించి, అయినా సరే మాకు అక్కడ సరైనటువంటి సంతోషము, ఆనందము, మా ఎదుగుదలకి ఎటువంటి పరిస్థితులు దొరకలేదని వారు మనసులో ఉన్నటువంటి ఆలోచనలు బయటపెడతారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఒకసారి పరిశీలిస్తే మనిషి ఈ లోకంలో బ్రతుకును సరిగ్గా నిర్వచించుకోవడానికి తన యొక్క జీవితము చాలదు. దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఏర్పరిచేటువంటి సంకల్పము ఎంతో శ్రేష్టమైంది. ఆ సంకల్పాన్ని మనిషి తెలుసుకోవడానికి ఈ లోకములో అది దైవ కృప, అది సామాన్యులకి అందేటువంటి వాస్తవమైనటువంటి పరిస్థితి కాదు. ఎందుకు అంటే అందరూ కూడా ఆ దైవ కృపను అర్థం చేసుకునేటువంటి జ్ఞానము లేదు. ఈ దైవ కృప అనేది ఆత్మ సంబంధమైనటువంటి వాతావరణానికి సంబంధించినటువంటి జీవిత విధానం. ఈ జీవిత విధానంలో ఆత్మ సంబంధులు మాత్రమే దీన్ని అన్వయించుకోగలుగుతారు, దాన్ని సాధించడానికి కృషి చేస్తారు. వారు దాని కొరకు పట్టుదలతో, నిరీక్షణతో, ప్రాణత్యాగమైనా సరే, ఎలాంటి త్యాగపరితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి సరే వారు ఏమాత్రం కూడా వెనకడుగు వేయరు. అలాంటి మనసును, అలాంటి గొప్ప నిర్ణయాలతో కూడా జీవితాన్ని కలిగి ఉన్న వారి కొరకే దేవుని రాజ్యము ఉంది. కాబట్టి దేవుడు ఎవరిని పరిపాలిస్తాడు, ఎవరిని తన కుమారులుగా చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు అంటే, ఎవరైతే దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి దేవుణ్ణి మహింపరచాలన్నటువంటి ఒక ఉద్దేశంతో నిష్ఠతో బ్రతికేటువంటి ప్రజల కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. దేవుడు యొక్క ఆలోచన విధానాన్ని మనం ఎప్పుడు కూడా చూడలేం. ఆయన ఎంతో అతీతుడు, ఆయన జ్ఞానము ఎంతో అపారమైంది. కానీ దేవుడు రాయించినటువంటి, కనుక దేవుడు తెలియపరిచినటువంటి సందేశం ద్వారా ఆయన యొక్క మనస్సు ఏంటో, ఆయన యొక్క నిర్ణయాలు ఎలా ఉంటాయో, ఆయన యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందో, ఆయన మనుషుల్ని ఎలాంటి విధానంతో చూస్తున్నాడో అన్నిటినీ కూడా మనం చూడగలము, ఆలోచించగలము, నేర్చుకోగలము. ఎందుకంటే అంత ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని దేవుడు తన గ్రంథమందు బయలుపరిచాడు.
మనిషి యొక్క స్వభావం ఎటుదో, మనిషి యొక్క ఆలోచన తత్వాలు ఎలాగుంటాయో, వారి యొక్క జీవిత విధానము ఎలా ఎటు నుంచి ఎటువైపు మళ్ళిద్దో ఒక మానసిక శాస్త్రమంతా కూడా బైబిల్ గ్రంథమందు నిమిత్తమై ఉంది. మానవుని యొక్క హృదయ రహస్యమైనటువంటి మహాదేవుడు మన గురించి మాత్రమే బైబిల్ గ్రంథంలో రాయించలేదు. దేవుడు ఎంత గొప్పవాడో, ఆయన మనసు ఎలాంటిదో, ఆయన దేన్ని సహిస్తాడో దేన్ని సహించడో, ఆయనకి ఇష్టమైంది ఏంటో అయిష్టమైంది ఏంటో ప్రతి దాన్ని దేవుడు తెలియపరిచాడు. దేవుడికి ఇష్టమైనటువంటి పనులు చేయడానికి ఆయన్ని అనుసరించే వారి కొరకే దేవుని రాజ్యం ఉంది. దేవుణ్ణి విసర్జించేవారు, దేవుణ్ణి అంగీకరించిన వారును, ఆయన యొక్క చిత్తాన్ని వారి జీవితంలో ఆహ్వానించిన వాళ్ళు దేవునికి వేరైనటువంటి ప్రజలు. వారితో దేవుడికి సంబంధం లేదు. కానీ దేవుడు వారిని పోషిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు, సంతోషిస్తున్నాడు. వారికి కావలసినటువంటి అన్ని ఈ సృష్టిలో ప్రతిదీ కూడా వారికి ఇస్తున్నాడు. కానీ వారు దేవుణ్ణి ఎరగాలని, దేవుని సంకల్పాన్ని గుర్తించాలని చివరి క్షణం వరకు కూడా దేవుడు వారికి అవకాశం ఇస్తున్నాడు. అయితే మనుషులు దేవుణ్ణి ఎరగటం లేదు. అయితే ఇక్కడ మనము ఆలోచించేటువంటి ఒక విషయం ఏంటంటే, విశ్వాసము మనం కోల్పోకుండా జాగ్రత్తగా ఈ లోకంలో కాపాడుకోవాలి. తిమోతి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై వచనం వరకు మనం చదువుకున్నప్పుడు ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించవచ్చు. పౌలు తిమోతికి ఒక హెచ్చరిక ఇస్తున్నాడు. ఏమని హెచ్చరికిస్తున్నాడు అంటే, నా కుమారుడైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించున్నాను. పౌలు తిమోతి మధ్య సంబంధం ఎంత బలంగా ఉంటుందో, వారు ఒక తండ్రి, పౌలు తండ్రిగా, కుమారుడు తిమోతిగా ఉన్నటువంటి ఆ బంధాన్ని మనం గమనించగలం. తనకి ఒక హెచ్చరిక ఏమిస్తుందంటే, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగి ఉండు.
అంటే ఇక్కడ మనం ఆలోచిస్తే క్రైస్తవుడు కలిగి ఉండవలసింది ఏంటో మనం చాలా చక్కగా ఇక్కడ నేర్చుకోవచ్చు. క్రైస్తవుడు దేవుని రాజ్య పౌరుడుగా జీవించే వ్యక్తి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. విశ్వాసము స్థిరంగా కొనసాగించడానికి ఎల్లప్పుడూ జీవితంలో కృషి చేయాలి. విశ్వాసం సరిగా లేకపోతే ఆత్మీయ జీవితము కొనసాగదు. ఆత్మీయ జీవితం కొనసాగకపోతే బలహీనపడి తిరిగి విశ్వాసాన్ని కోల్పోయేటువంటి ప్రమాదము ఎంతో ఉంటుందనేది ఇక్కడ కీలకమైనటువంటి సమాచారం. పౌలు తిమోతికి ఈ విషయాన్ని తెలియజేస్తూ నువ్వు విశ్వాసాన్ని కలిగి ఉండు అని తెలియజేస్తూ దానికి ఇంకా ఉన్నతంగా ఒక మాటను చెప్పాడు, మంచి మనస్సాక్షి కలిగిన వాడివై. అంటే ఒక క్రైస్తవుడు విశ్వాసముతో పాటు మంచి మనస్సాక్షిని సాధించాలి. ఇది చాలా చాలా బలమైనటువంటి సాధకము. ఎందుకంటే విశ్వాస సంబంధంగా జీవించే వ్యక్తి మంచి మనస్సాక్షితో బ్రతకటం అనేది చాలా బలమైనటువంటి సాధకం చేసేటువంటి స్వభావం ఉన్న వ్యక్తిగా మనము అతను చూడొచ్చు. ఎందుకంటే చాలామంది విశ్వాసంగా బతుకుతారు కానీ మంచి మనస్సాక్షి కలిగి ఉండడానికి ఇష్టపడరు. మంచి మనస్సాక్షి లేకుండా విశ్వాస సంబంధమైన జీవితము సరైన రీతిగా కొనసాగేటువంటి అవకాశం ఉండదు. ఇది మనం ఎరగవలసినటువంటి సత్యం. మంచి మనస్సాక్షి అనేది మనం దేవుడితో ఉండేటువంటి బంధాన్ని, ఆ ఆ స్థితిని ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్తుంది. అందువల్ల మంచి మనస్సాక్షి కలిగి బతకటం అనేటువంటి ఈ నిర్ణయము చాలా కీలకంగా మన జీవితంలో మనము నేర్చుకోవాల్సినటువంటి ఒక పరిస్థితి. ఇక్కడ పౌలు తిమోతికి ఆ విషయాన్ని తెలియజేస్తూ నువ్వు మంచి పోరాటం పోరాడాలి అంటే క్రైస్తవ జీవితంలో తిమోతి విశ్వాసి మాత్రమే కాదు, ఒక సేవకుడు, దేవుని సేవ చేసేటువంటి యవ్వన బిడ్డ. ఈ తిమోతి దేవుడి సేవ విషయంలో నిష్ట కలిగిన వాడు, బలమైనటువంటి జీవితంతో బతికేవాడు, పౌలుతో పాటు తిరిగిన వ్యక్తి, పౌలు యొక్క కష్టాలు, బాధలు, శ్రమలను చూసిన వ్యక్తి. పౌలు పౌలుతో ఎన్నో విధమైనటువంటి ఎన్నో చోట్ల సువార్త పరిచర్యకు వెళ్ళిన వ్యక్తి తిమోతి. అయితే తిమోతికి పౌలు ఏమంటున్నాడంటే, మంచి పోరాటం పోరాడు అంటే పోరాటం పోరాటం అనేది కూడా మంచి పోరాటం ఉండాలి. అంటే పోరాడటం అనేది చాలా యోధుడు అంటే లేఖనాల యొక్క పటుత్వం కలిగిన వాడు, విశ్వాసమందు స్థిరత్వం కలిగిన వాడు, మంచి మనస్సాక్షి కలిగిన వాడు, దైవకృపను ఆధారం చేసుకుని బ్రతికేవాడు, సత్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించేవాడు, అతను పోరాడే వ్యక్తి. డబ్బు కోసము, సులాభం కోసము, స్వార్థం కోసము, భౌతికమైనటువంటి ఆశల కోసము మనము ఈ లోకంలో ఎన్నడూ కూడా దేవుణ్ణి అడ్డం పెట్టుకొని జీవించకూడదు. చాలామంది ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, భౌతికమైనటువంటి డబ్బు కొరకు దేవుణ్ణి అడ్డు పెట్టుకొని సంపాదించటము చూస్తున్నాం. అది భక్తి జీవితం కాదు. అది భక్తి అనేది దాంతో ముడిపడి ఉండదు. అది వేషధారణ, అది అనేక మన జీవితాలను నాశనం చేస్తుంది. అయితే పౌలు తిమోతికి ఈ విషయాలు చెప్పినప్పుడు తిమోతి ఏ విధంగా ఆలోచించుంటాడో, ఎంత గొప్పగా తన యొక్క తీర్మానం చేసుకుంటాడో మనం ఒకసారి పరిశీలించుకోవచ్చు. మనం కూడా అలా బ్రతకాలి, విశ్వాసాన్ని కలిగి ఉండాలి, మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి, మంచి పోరాటాన్ని పోరాడాలి. అయితే తిమోతికి ఈ విషయాలను తెలియపరుస్తూ ఒక సంగతి తెలియపరిచాడు. ఏంటి ఆ సంగతి అంటే పంతొమ్మిదవ వచనంలో అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేశారు. అంటే మనస్సాక్షి, మంచి మనస్సాక్షి కలిగి ఉండటం అనేది త్రోసివేసేటువంటి స్వభావం గల మనుషులు ఉంటారు. అంటే క్రీస్తు యేసులో బాప్తిసం పొంది కొంతకాలం క్రీస్తులో కొనసాగి తిరిగి మళ్ళా అలాంటి జీవితానికి వేరుగా మళ్ళా లోకంలో ఉన్నటువంటి ఆ పాపాన్ని స్నేహించేటువంటి స్వభావము, ఆ పాప క్రియలతో కూడినటువంటి స్వభావాన్ని అనుసరించడానికి ఇష్టపడేటువంటి మనస్తత్వము కొందరికి ఉంటుంది. వారు స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి వచ్చిన వారు కాదు. వారు ఏదో ఆశించి కొంతవరకు వాళ్ళకు మంచి జరిగితే, మేలు జరిగితే ఉంటారు, లేకపోతే మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్తారు. అందుకే అట్టి వారు కొందరు మనస్సాక్షిని త్రోసివేసి విశ్వాస విషయమే ఓడబద్దరైపోయిన వారే చెడి ఉన్నారు చెడి ఉన్నారు. వారిలో హుమెనైయును అలెక్సంద్రును ఉన్నారు. ఇద్దరి పేర్లు చెప్పారు.
హుమెనైయును అలెక్సంద్రు అనేటువంటి వ్యక్తులు వారు మంచి మనస్సాక్షిని త్రోసివేశారు. ఒకటి, వారి విశ్వాసము బద్దలైపోయింది. అంటే వీళ్ళు క్రీస్తులో జన్మించిన వాళ్ళే, విశ్వాసంగా బతికిన వాళ్ళే కొంతకాలం. కానీ ఏమయ్యారు అంటే తొలగిపోయారు విశ్వాసం నుంచి. అంటే ఇక్కడ ఏం నేర్చుకోవచ్చు? ఇక్కడ పౌలు పౌలు తిమోతికి హెచ్చరికిస్తున్నాడు. ఒక పక్క వాళ్ళు కొంతమంది ఏ విధంగా తమ విశ్వాసాన్ని కోల్పోయారో, వారు ఎలాగ దేవునికి వ్యతిరేకంగా ఉన్నారో, దేవునికి దూరం అయ్యారో కూడా తెలియపరుస్తున్నారు. అంటే జీవితంలో ఒక వ్యక్తి ఎలా జీవించాలి అనేది చాలా బలమైనటువంటి తీర్మానంతో ఉండవలసినటువంటి ఒక నిర్ణయం. లోకంలో వాళ్ళకి వారికి జీవితం లేదు, వారు పాపులు, దేవుని ఎరగని వాళ్ళు, వారు దేవుని ఉగ్రతకు లోనైనటువంటి వ్యక్తులై ఉన్నారు. క్రీస్తులో జన్మించి దేవుని కృపను ఆధారం చేసుకుని బతకడానికి వచ్చినటువంటి కొంతమంది వాళ్ళు కొంత కొన్ని కొన్ని సంవత్సరాలు పాటు దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నటువంటి వారిగా ఉన్నారు కొంతకాలం. కానీ వారి యొక్క ఆరాధన కానీ, వారు జరిగించినటువంటి విధానం కానీ అంత వేషధారణ. ఎందుకు వేషధారణ అంటే వారు స్థిరంగా బతకడానికి క్రీస్తులో రాల. వాళ్ళు ఏదో ఆశించి వస్తారు, తమ కోరికలు నెరవేర్చుకోవడానికి వస్తారు, తమ యొక్క స్వార్థం కోసం వస్తారు వస్తారు ఒకవేళ జరిగితే కొంతకాలం ఉంటారు, జరగకపోతే మరలా దేవుణ్ణి వ్యతిరేకించి దూరం అయిపోతారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు యూట్యూబ్లో మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి వాళ్ళు దేవుణ్ణి విశ్వసించి విశ్వసించి మరలా వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళని పట్టుకొని, నువ్వు అక్కడ ఏం నేర్చుకున్నావు, అక్కడ నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు అలా ఎలా వెళ్ళావు, మళ్ళీ తిరిగి వెనక్కి ఎలా వచ్చావు, ఇలాగ అన్ని ప్రశ్నలు వేసి మనకు ఒక లైవ్ చూపిస్తారు. దాన్ని చూసి చాలామంది ఓ నిజమే కదా అని వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఇది చాలా హీనమైనటువంటి దుశ్చర్య. ఎందుకంటే క్రైస్తవ జీవితము గురించినటువంటి జ్ఞానము లేనివాడు, అసలు దేవుని సంకల్పాన్ని ఎరగనివాడు లోకంలోనే జీవిస్తాడు, వారు లోక సంబంధులే. కాబట్టి దేవుడు తన ఉద్దేశాన్ని వీళ్ళని బట్టి మార్చుకోడు. దేవుడు ఏ ఉద్దేశంతో మనం సృష్టించాడో ఆ ఉద్దేశం గొప్పది, శ్రేష్టమైంది. అలాంటి ఉద్దేశాన్ని దేవుడు ఆయన సంకల్పాన్ని అనుసరించి నెరవేర్చుకుంటాడు. ఆయన ఉద్దేశం గొప్పది. దాన్ని ఎవరైతే విధేయులైపోతారో, దాన్ని ఎవరైతే అంగీకరించబడతారో వాళ్ళ కొరకు దేవుడు ఒక పట్టణాన్ని నిర్మించున్నాడు. ఆ పట్టణము మహిమాయుక్తమైనటువంటి దయ ఉంది. ఆ పట్టణంలో సదాకాలము దేవుడితో పాటు నివసించేటువంటి ఒక గొప్ప జీవితం మనకు ఉండబోతుంది. అలాంటి జీవితాన్ని కొందరు త్రోసివేసి ఈ లోకంలో బతుకుతున్నారు. చాలామంది అలాంటి వారిని ప్రేరేపిస్తూ, విశ్వాసంగా బతికే వాళ్ళని ప్రేరేపిస్తూ సాతాను వాళ్ళని చెడగొట్టడానికి ఎల్లప్పుడూ కూడా అనేక రీతులుగా, ఒక సందర్భ ఒక పరిస్థితిగా అనేక రీతులుగా ధనము, భోగేచ్ఛలు, కోరికలు, అనేకమైనటువంటి ఆలోచనల చేత మనిషిని కవ్వించి దేవునికి దూరం చేయడానికి సాతాను అనేక రీతులుగా మనుషుల్ని ఒక గర్జించు సింహం వలె ఎవను మింగుదా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. దాంట్లో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి తిమోతికి రాసినటువంటి పత్రికలో హుమెనైయును అలెక్సంద్రు అనే వాళ్ళు సాతాను యొక్క చెరలోకి వెళ్ళిపోయారు. వాళ్ళు దేవుని కృప ఎరిగి వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళు లోక సంబంధులు. వాళ్ళు మంచి మనస్సాక్షిని కోల్పోయారు, విశ్వాసాన్ని కోల్పోయారు, వారు దేవునికి దూరమయ్యారు, వారు శిక్షింపబడటానికి కారణమవుతారు. అందుకే పౌలు అంటున్నాడు ఇరవై వచనంలో, వీరు దూషింపబడకుండా శిక్షింపబడటకై వీరిని సాతానుకు అప్పగించుకుని. ఇక సాతానికి అప్పగించడం అంటే సాతాను ఎక్కడ వెళ్తాడో అక్కడికి వీరు వెళ్ళబోతున్నారు. సాతాను ఎక్కడైతే ఈ యేసుక్రీస్తు యొక్క రెండు రాకల్లో సాతానికి దేవుడు ఎక్కడైతే స్థలం నిర్మించాడు అనగా నరకంలో, ఆ నరకంలో వెళ్ళే వాళ్ళు ఈ సాతాను వెళ్తాడు. అలాగే వారితో పాటు వారితో పాటు వీళ్ళు కూడా వెళ్తానికి సిద్ధంగా. అందువల్ల ఒకసారి మీ మనసులను పవిత్రపరచుకోండి, మీ హృదయాలను కట్టత్వం నుంచి విడుదల పొందటానికి ఇష్టపడండి. దేవుడు ఏం కోరుకుంటాడో మన జీవితంలో దాన్ని సాధించడానికే ఈ లోకంలో మన యొక్క జీవితం ఉంది. మనము సాధించేది ఎంత ఉన్నతమైందో, ఎంత గొప్పదో మనకు అర్థం కావాలి. ఒక క్రైస్తవుడు విశ్వాసాన్ని కాపాడుకుంటూ స్థిరత్వాన్ని కలిగి ఉండాలంటే జీవితాంతము దాన్ని కాపాడుకోవటము ఎంత గొప్ప విషయమో మీరు గ్రహించాలి.
ఎంతోమంది, చాలామంది నా జీవితంలో ఇరవై సంవత్సరాలు ఈ సువార్త ప్రయాణంలో చాలామంది నా కళ్ళ ముందే విశ్వాసం తొలగిపోయారు. విశ్వాసాన్ని వారి యొక్క జీవితము కొనసాగించలేకపోయారు. మొదట్లో వాళ్ళు బలంగానే జీవించారు, ఉన్నతంగా బ్రతికారు, ఆత్మీయంగా కొనసాగారు. కానీ కొంతకాలానికి ఎంతోమంది విశ్వాసం నుంచి తొలగిపోయారు. ఈరోజు మనందరికీ ఇది ఒక పాఠం. మనం ఒక గురిని పెట్టుకొని బ్రతకాలి. ఏంటి ఆ గురిని? నేను చనిపోయేంత వరకు కూడా విశ్వాసం అందు స్థిరంగా బ్రతకాలి. నేను నా ఆత్మీయ జీవితం ఎన్ని పరిస్థితులు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎంత ఇబ్బంది వచ్చినా సరే నేను నా ఆత్మీయ జీవితాన్ని వదులుకోను. నేను స్థిరత్వం కలిగి ఉండాలి. పౌలు తిమోతికి చెప్పినటువంటి ఆ మూడు విషయాలు మన జీవితంలో పర్యాంతం వరకు దాన్ని కొనసాగించాలి. ఒకటి, విశ్వాసం కలిగి బ్రతకాలి. రెండు, మంచి మనస్సాక్షి కలిగి బ్రతకాలి. మూడు, ఈ లోకంలో మరణం వరకు మంచి పోరాటం వరకు పోరాటం పోరాడి బ్రతకాలి. మంచి పోరాటంతో ఈ లోకయాత్రను ముగించాలి. ఇలాంటి గొప్ప నిర్ణయాలతో బ్రతికినప్పుడే దేవుడు మనకిచ్చేటువంటి ఆ మహిమ, ఆ ప్రశంస, ఆ పరిశుద్ధులందరి ముందు మనల్ని గొప్ప చేసేటువంటి విధానము, ఆహా ఎంత అద్భుతంగా ఉంటుంది. అలాంటి జీవితం కొరకు మనం ఎదురు చూడాలి. అలాంటి జీవితం కొరకు మనం ఈ లోకంలో కొనసాగుతున్నాం, బతుకుతున్నాం. మన యొక్క కాలము నడుస్తూ ఉంది. దేవుడు మనకిచ్చిన ఆయుష్ కాలము డెబ్బై లేక ఎనభై సంవత్సరాలు. ఈ కాలాన్ని ఒక మంచి ముగింపు ఇవ్వడానిట్లుగా మీరు కృషి చేయండి. విశ్వాసము స్థిరంగా బతకండి. విశ్వాసాన్ని కోల్పోవద్దు. విశ్వాసంలో అస్థిరులుగా ఉండొద్దు. విశ్వాసంలో బలహీనంగా ఉండొద్దు. విశ్వాసంలో స్థిరత్వం.